హలో బడీస్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి. అబ్బా, ఇన్ని సంవత్సరాల తర్వాత ఇలా నా వర్క్ని నేను మళ్ళీ మొదలుపెట్టడం అన్నది భలే హ్యాపీగా ఖుషి అవుతూ ఈరోజు ఈ వీడియో మీతో షేర్ చేసుకోవాలని నిర్ణయం చేసుకున్నానండి. మరి ఏం చేస్తున్నాను ఏంటి అన్నది అసలు అర్థం అయ్యి అర్థం అవ్వనట్టు ఉన్నది కదా. మరి నేనేం చేస్తున్నాను అన్నది మొదటి నుంచి అసలు ఇవేంటి అన్నది ఇదిగో ఇలా మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అయిపోయాను. కావాల్సినవి వ్యాక్స్ స్ట్రిప్పు చూస్తున్నారు కదా, అలానే సిజరు, గమ్ బాటిలు, అలానే దారం చూసారు కదా. ఇప్పుడండి ఈ వ్యాక్స్ స్ట్రిప్ ఎందుకు ఉపయోగపడుతుంది? ఒక్కొక్కసారి మన మన దగ్గర ఉన్నదే మనకి ఆయుధంలా ఉంటుంది, అవునా కదా? అలానే ఈ ఈ నేను అనుకున్న పద్ధతిలో కావాలి అంటే అరే ఏం కావాలి ఏం కావాలని ఆలోచిస్తూ ఉండంగా గుర్తొచ్చిందండి, అటు బక్రమన్నా కావాలి లేదా ఇదిగో ఇలా ఈ వ్యాక్స్ స్ట్రిప్. బక్రము అందుబాటులో లేదు. బక్రం అంటే తెలుసు కదా, ప్యాంట్ అదే షర్ట్స్ కుట్టేటప్పుడు నెక్కి బక్రం వేస్తారు. అలానే కొన్ని కొన్ని వర్క్స్ చేస్తున్నప్పుడు బక్రం వేస్తారు. కుట్టే అంటే డిజైనర్ వేర్ బ్లౌజ్ కుట్టేటప్పుడు ఆ బక్రం అందుబాటులో లేకపోవటం వల్ల నాకు అందుబాటులో ఉన్నదేంటి ఈ వ్యాక్స్ స్ట్రిప్ అంతే. ఇంకా వ్యాక్స్ స్ట్రిప్ తీసుకున్నాను. ఆ తర్వాత ఇదిగో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఎన్ని ముక్కలు కట్ చేశాను అసలు ఎందుకు ఇవి అని అనుకుంటున్నారా? మరి ఒకటి రెండు మూడు అంటాం కదా. మన వర్క్ మనం మొదలుపెట్టినప్పుడు ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేసేసాను. ఇప్పుడు రెండో వీడియో, మళ్ళీ మూడో వీడియో ఇంకా రెడీగా ఉందండి. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. సరే, చిన్న సైజు పెద్ద సైజు, సైజుల వారీగా ఈ చిన్న చిన్న ముక్కలు ఈ వ్యాక్స్ స్ట్రిప్ కట్ చేసుకున్నాను కదా. ఇప్పుడైతే దారం తీసుకున్నాను. ఈ దారం కూడా తెలుసు కదా, బ్లౌజులు కుట్టుకునేటప్పుడు పైపింగ్ వేస్తారు చూసారా, ఆ పైపింగ్ దారం తీసుకొని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. అర్రే ఈ వ్యాక్స్ స్ట్రిప్ ఏంటి, ఈ చిన్న చిన్న ముక్కలు కట్టిన ఈ పైపింగ్ థ్రెడ్ ఏంటి అనుకుంటున్నారు కదా. మరి అదే ఒకటి రెండు మూడు ఈరోజు ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇదిగో ఇప్పుడు ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను, ఇంకొకటి రేపు అప్లోడ్ చేస్తాను అన్నట్టు. అంటే రేపంటే ఇంకొక రెండు రోజులు టైం పడుతుందిలేండి మగ్గం వర్క్ బ్లౌజ్ కుట్టుకోవటానికి, వాటికి కావాల్సినవి అన్నీ రెడీ చేసుకోవటానికి. ఏం చేస్తున్నాను ఏంటి అన్నది ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవటం. థ్రెడ్ అదేనండి, పైపింగ్ థ్రెడ్ ఉంది కదా, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇదిగో ఇలా ఈ గమ్ పేపర్కి ఆల్రెడీ గమ్ము పూసాను కదా వ్యాక్స్ స్ట్రిప్కి. ఆ తర్వాత ఈ చిన్న చిన్నగా కట్ చేసిన ఈ పైపింగ్ రోప్ తాడు ఉంది కదా, ఆ తాడుని ఇదిగో ఇలా సెట్ చేసి, అబ్బా గమ్ము కదండి, అప్లై అప్లై చేసినంతసేపు పట్టటంలా మళ్ళీ నా చేతితో పాటు అలా వచ్చేసేయటం అన్నది మొదటిది. అలా తడబడ్డాను కదా అమ్మ, ఇంకా నా తడబట్టు లేకుండా మొత్తం ఒకటి తర్వాత ఒకటి మొత్తం అలా సెట్ చేశాను. మొత్తం మీతో ఇవన్నీ నేను ఎలా చేస్తాను ఏంటి అన్నది మొదటి నుంచి చివరి దాకా వీడియోని ఆపకుండా మీతో కనుక షేర్ చేసుకుంటే మీకు బోరు కొడుతుందండి. అందుకే ఎంత కావాలో అంత మటుకే వీడియో తీయటం కూడా అలానే తీశాను. ఆ తర్వాత ఇదిగో ఇలా చక్కగా గమ్కి, ఈ పేపర్కి, ఈ పైపింగ్ థ్రెడ్ ఎలా అప్లై అదే అంటించేసి రెడీ చేసుకున్నానో చూడండి. అబ్బా ఎంత ఎంత కష్టం అనిపించిందో. చిన్న చిన్న మినీ అంటే చిన్న వర్కులు చేసేటప్పుడు కొంచెం భలే అనీజీగా ఉంటుందండి. అసలు వర్క్ స్టార్ట్ చేసేటప్పుడు కష్టంగా ఉంటుందా తేలిగ్గా ఉంటుందా అంటే నాకు ఎక్స్పీరియన్స్ అంటే వర్క్ చేయటం అలవాటు ఉంది, కానీ ఇదిగో ఈ స్టైల్లో చేయటం కొత్త అండి. సరే చేసి చూద్దాం ఏమైంది, ఇలా కనుక ఆలోచిస్తే బాగుంటుంది కదా అని ఆలోచన రావటమే ఇదిగో ఇలా ప్లాన్ చేసుకోవటం. మొత్తానికి గమ్ము ఈ వ్యాక్స్ స్ట్రిప్కి పెట్టి ఒకటి తర్వాత ఒకటి ఈ పైపింగ్ ముక్కలు చిన్న చిన్న ముక్కలు ఇదిగో ఇలా అప్లై అంటించే కొద్దీ అవి జారి పడిపోవటం, మళ్ళీ నేను సెట్ చేసుకోవటం, ఈ లోపుగా మళ్ళీ ఆ గమ్ము నా చేతికి అతుక్కోవటం, అబ్బబ్బబ్బా భలే కష్టం అనిపించిందండి చేసినంతసేపు. అరే అనవసరంగా ఇలా ప్లాన్ చేసుకున్నానా అమ్మా, ఒకసారి మనం చేస్తేనే కదా దాని గురించి మనకు తెలిసేది అన్న ఆలోచన మనకి నాకైతే నేను ఆలోచించే నేను ఇట్లా వర్క్ మొదలుపెట్టాను. చిన్న సైజు పెద్ద సైజు చూసారు కదా, అన్నీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవటానికి రెడీ అవుతున్నాను. నాలుగు వైపులా ఆ వ్యాక్స్ స్ట్రిప్ని కట్ చేయాలి, ఎక్స్ట్రా ఉన్న ఈ పైపింగ్ థ్రెడ్ని కట్ చేయాలి. అలానే ఎంతైతే నేను అనుకున్నానో ఆ సైజు వాటికి ఈ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఎంత కేర్ఫుల్గా కట్ చేస్తున్నానో చూడండి, ఎందుకంటే ఆ గమ్ము మళ్ళీ నాకు అతుక్కుంది అనుకోండి, ఆ తాడు ఊడిపోతుంది, మళ్ళీ నేను సరి చేసుకుంటూ ఉండాలి, అబో తలనొప్పి అని అనుకుంటూనే ఇదిగో ఇలా మొత్తానికి నేను అనుకున్నవన్నీ చిన్న చిన్న ముక్కలుగా నాలుగు వైపులా కట్ చేసి ఈ వేస్ట్ అంతా పక్కన పడేస్తున్నాను. అమ్మయ్య, ఇంకా నేను కుట్టడానికి తరువాయానండి. అంటే నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకోవడానికి నేను రెడీ అవుతానండి. ఇదిగో సైజులు వారు ఎలా కట్ చేశానో చూసారా, చిన్న సైజు పెద్ద సైజు అన్నట్టు ఏ సైజుకి ఆ సైజు రెడీగా కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను. మరి ఇవి ఎందుకు ఉపయోగిస్తున్నాను ఏంటి అన్నది తెలుసుకోవాలి అంటే తప్పదండి, వెయిట్ చేయాల్సిందే. ఇదిగో ఇదిగో ఈ బ్లౌజ్కి మెజర్మెంట్స్ గీసి చక్కగా మగ్గానికి నేను ఎలా ఫిట్ చేశాను అన్న వీడియో ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశానండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. మగ్గానికి ఫిట్ చేసేటప్పుడు కొంచెం కష్టం అనిపిస్తుందండి, అయినా ఫిట్ చేసుకున్న తర్వాత చాలా ఈజీగా హాయిగా మనం వర్క్ చేసుకోవటానికి ప్రిపేర్ అవుతాం.
కుట్టడానికి రెడీ అవుతున్నాను. ఈ దారపుండని తీసుకున్నాను. అలానే అవి చూడటానికి ఎలా ఉన్నాయి దూరం నుంచి చూస్తే మిర్రర్స్ లాగా ఉన్నాయి కదా, అదేనండి. ఇప్పుడు పైపింగ్ రోప్తో నేను చిన్న చిన్నగా చిన్న బిళ్ళల్లాగా చేశాను కదా,
వాటిని ఇదిగో ఇలా అంటించేసి ఆ తర్వాత చక్కగా నాలుగు వైపుల టాకాలేసి నేను ఎలా కుట్టాను అన్నది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. అదేనండి బ్లౌజ్ నేను ఎలా కుట్టుకున్నాను చూడటానికి దూరం నుంచి చూస్తే మిర్రర్ వర్క్ లాగుంది, కానీ వీటికి పూసలేసి చక్కగా ఎలా ఒక డిజైనర్ వేర్ బ్లౌజ్గా సింపుల్గా ఎలా కుట్టానో అన్నది నెక్స్ట్ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.